శ్రీ శృంగేరి శివగంగా శారదాపీఠంలో శ్రీ ధన్వోతరి హోమం ఘనంగా జరిగింది. శారదామాతకు క్షీరాభిషేక విశేష పూజలు, విశేష హోమ క్రతువులు శ్రీ కరశర్మ ఆధ్వర్యంలో నిర్వహించారు. AS రావునగర్ గీతానగర్ లో వెలసిన శివగంగా శారదామాతలో లోక కళ్యాణం, ప్రజలందరికీ ఆయురారోగ్యాలు సమకూర్చాలని ఆకాంక్షిస్తూ నిర్వాహకులు శ్రీ ధన్వోతరి హోమం నిర్వహించారు. ద్రాక్ష, జీడిపప్పు, యాలకులు, లవంగాలు, సొంటి, జీరా తదితర సుగంధ ద్రవ్యాలను స్వచ్ఛమైన నేతిని ఉపయోగించి ఈ క్రతువును ఘనంగా జరిపారు. బ్రహ్మశ్రీ జగదీష్ శర్మ గారి ఆధ్వర్యంలో ఋత్వికుల సహకారంతో హోమం ధన్వంతరి మూలమంత్ర సహిత నారాయణ మంత్రంతో అద్భుతంగా జరిపారు. శ్రీ సుబ్రహ్మణ్య సేవ, అమ్మవారి పంచామృతాభిషేకం, వాసుకి హోమం వేద మంత్రాలతో ఘనంగా నిర్వహించారు. పూర్ణహుతి అనంతరం మహాప్రసాదం వితరణ జరిగింది. ఈ కార్యక్రమంలో భక్తులు పెద్ద ఎత్తున హాజరై హోమ కార్యక్రమంలో పాల్గొన్నారు.
శ్రీ మహావిష్ణవే నమః స్వాహా.
నమో భగవతే ధన్వంతరయే అమృతకలశహస్తాయ సర్వామయ వినాశనాయ త్రిలోకనాథాయ శ్రీ మహావిష్ణవే నమః స్వాహా స్వాహా. ఓం నమో భగవతే ధన్వంతరయే అమృతకలశహస్తాయ సర్వామయ వినాశనాయ త్రిలోకనాథాయ శ్రీ మహావిష్ణవే నమః స్వాహా స్వాహా. ఓం నమో భగవతే ధన్వంతరయే అమృతకలశహస్తాయ సర్వామయ వినాశనాయ త్రిలోకనాథాయ శ్రీ మహావిష్ణవే నమః స్వాహా స్వాహా.
ఓం నమో భగవతే ధన్వంతరయే అమృతకలశాస్తాయ సర్వాభయ వినాశనాయ శ్రీ మహావిష్ణవే నమః స్వాహా స్వాహా.
ఓం నమో భగవతే ధన్వంతరయే అమృతకలశహస్తాయ సర్వామయ వినాశనాయ త్రిలోకనాథాయ శ్రీ మహావిష్ణవే నమః స్వాహా స్వాహా.
ఓం నమో భగవతే ధన్వంతరయే అమృతకలశాస్తాయ సర్వాభయ వినాశనాయ త్రిలోకనాథాయ శ్రీ మహావిష్ణవే నమః స్వాహా స్వాహా.
ఓం నమో భగవతే ధన్వంతరయే అమృతకలశహస్తాయ సర్వామయ వినాశనాయ త్రిలోకనాథాయ శ్రీ మహావిష్ణవే నమః స్వాహా స్వాహా.
ఓం నమో భగవతే ధన్వంతరయే అమృతకలశాస్తాయ సర్వాభయ వినాశనాయ త్రిలోకనాథాయ శ్రీ మహావిష్ణవే నమః స్వాహా స్వాహా.
ఓం నమో భగవతే ధన్వంతరయే అమృతకలశహస్తాయ సర్వామయ వినాశనాయ త్రిలోకనాథాయ శ్రీ మహావిష్ణవే నమః స్వాహా స్వాహా.
ఓం నమో భగవతే ధన్వంతరయే అమృతకలశహస్తాయ సర్వాభయ వినాశాయ త్రిలోకనాథాయ శ్రీ మహావిష్ణవే నమః స్వాహా స్వాహా.
ఓం నమో భగవతే ధన్వంతరయే అమృతకలశహస్తాయ సర్వామయ వినాశనాయ త్రిలోకనాథాయ శ్రీ మహావిష్ణవే నమః స్వాహా స్వాహా.